బంగారముగా పెరుగుతున్నది. ఆ సన్యాసి అద్దాల మేడలో పెరుగుతున్నది. ఆ సన్యాసి పెద్దన్న రామన్న పెంచుతున్నాడు. రామన్న పెదవదిని పాపమ్మ పెంచుతున్నది. పాపమ్మ ఇంతకీ మేనత్త ఇంటి దగ్గర మధ్యవాడికి చెంచనకు పెళ్లి పెండ్లి జరగలేదు. నడిపివాడు చెంచనకు పెండ్లి చూస్తున్నాడు. ఎక్కడ చూసినా ఈడైన కాంత దొరక్క చెంచనతో ఏమి అంటున్నదంటే, ఈడైన కాంత నీకు దొరకలేదురా, చెంచన్నకు ఈడైన కాంతను పెండ్లు చేసేదును. ఆ చెంచన్న ఈడు లేదు చోడు లేదు పెండ్లి చెయ్యవే. మాయమ్మ మేనమామ గర్భమునాడ చిన్నది. ఆ సన్యాసి సన్యాసి నమ్మను అడగబోవమ్ము. సన్యాసి ఇంతకీ సన్యాసముని అడగబోకు వెళ్ళగా అరుగు మీద దాలినాయుడు కూర్చున్నాడు. ఏవమ్మా చెల్లిలా, ఎప్పుడు రానిదానవు ఇప్పుడు వచ్చినావనగా, అవురా అన్న, నీ కూతురు సన్యాసమును నా కుమారుడు చెంచన్నకు పెండ్లి చెయ్యమని అడుగు వచ్చినాను. దాని పుట్టిన దినము నేను శుభము విన్నాను. చెల్లిలా దాని మొగము నేను కండ్ల చూడలేదు. చెల్లిలా పెద్దన్న రామన్న పెంచుతున్నాడు. రామన్నల పెదవదిని పెద్దమ్మ పెంచుతున్నది. పెదవదిని రామన్న దగ్గర అడగబోయినుగా.
దగ్గర మధ్యలో దూరం అవుతుంది.
ఆవేళ ఇంతలో రామన్న పొగ చుట్ట కాల్స్తూ అరుగు పైన కూర్చొని అత్త దాలమును చూస్తూ ఉన్నాడు. అత్త రాగానే పురుష మొక్కల పేట కుదురుగా వేసి, పురుష మొక్కల పేట కుదురుగా వేసి ఉన్నాడు నాయన.
పర్లేదు.
పురస మొక్కల పేట కుదురుగా వేసి పై మీద దామంత తీసి కాలుకు ఒత్తి ఏ విధముగా అడుగుతున్నాడంటే, నీకు దండమే మేనత్త, నీకు దండంబో మేనత్త, ఎప్పుడు రాని దానయ్యాల వచ్చిదువు. ఓయమ్మ అయ్యో రామోతి రామనాయుడా, నీ చెల్లెలి సన్యాసమును నేను అడిగి వచ్చేదును. నా కుమారుడు చెంచనకు పెండ్లి చేయమని కన్నవారు చుట్టరకము తప్పించరాదని. అప్పుడు రామన్నకు అంతెంత కోపము రాలేదు. సాలించు దాలమ్మ సాలించువమ్మో వత్తమ్మ, కన్నవారంటే కలిగ కోపములో రామన కానాడు లేని ఈనాడెక్కడ. దాలమ్మ తల్లి సచ్చేటప్పుడు కబురు పంపాను.
ఏ
మేనత్త అప్పుడు లేని సుట్టరకం ఇప్పుడెక్కడమ్మో. మేనత్త నాడు లేని పెన్నమ్మ నేడెక్కడమ్మో, దాలమ్మ నాడులని మీ అన్న నేడెక్కడమ్మో, దాలమ్మ సాలించు దాలమ్మ సాలించు అమ్మో.
ఏం మాట్లాడు మేన తేడు.
ఇంతలో కోపముగా వెళ్ళిపోతుంటే ఇంతలో రామోతి రామనాయుడు ఏమి ఆలోస్తున్నాడంటే, అయ్యయ్యో ముందు వచ్చిన మనము తప్పించకూడదు, అది కాకను చెంచన్న అధిక బుద్ధిమంతుడు ఇస్తే బాగునని. నిలవరాదత్తమ్మ నువ్వు నిలవరాదా, వత్తమ్మ పసివాలు మాటలకు కోపంబులేలా, వత్తమ్మ పయ్యాట కొంగొట్టే బతిమాలుతాడు, రామన్న గడ్డాము ప్రట్టుగా బ్రతిమాలుతాడు, రామన్న తిరిగి మళ్ళీ ఇంకా తిరగవచ్చునుగా, వావేల బాల ఎల్లాడా సన్యాసి గాని. మేనత్త అవునయ్యా రామోతి రామనాయుడు, ఆ ఊసు నీకేల సకల శృంగారముతో రోజుకు మూడు పూట్ల స్నానము చేయించి భోజనం చేయించి సకల శృంగారములతో పెంచుతానని ఎలాగ వెళుతున్నారంటే, రెండోరు తమ్ములు రెండిరా మీరు, తమ్ములు తమ్ముడు సుబ్బన్న తమ్ముడు ఎంకన్నో, మీరైన తమ్ముడు కూరన్న తమ్ముడప్పన్న, మీరైన రెండోర తమ్ములు త్వరగరాయండో, వావేళ మమ్మల్ని పిలిచిన కారణాలు ఏమి? అబ్బ గొప్ప
కాయమి కాయ కాకర కాయ రాయమి రాయ రత్నాలు రాయ పువ్వేమి పువ్వు పుణ్య స్త్రీ పు గైరమ్మ నినాము నినోతుమా గైరమ్మ బాల పేరంటాలమా.
ఆయన
రాయలు సనాయిలల్లా గైరమ్మ నిన్ను సోడొచ్చినారు నీకేటి తెచ్చినారు. పచ్చన పాలికీలో గైరమ్మ బంగారి గుమ్ముడీలు.
పర్లే, సరిపడుతుందబ్బా.
రాజు కూతురు జోజమాడితే గాజులు సందనుండి ఎక్కడే నందన్న నా ఉనుములు సాగించి అది.
విధముగా ప్రకారముగా ఉండగా అలాగ సన్యాసమును మేనత్త అలాగే తల్లి దాలమును ఏ విధముగా పిలుస్తూ ఉన్నారంటే, అవునే సన్యాసి, శిరసు నుండి పాదముల వరకు పద్నాలుగు వందల నగలు ధరించి ఉన్నావు. మీ కన్నవారు నిండా గొప్పవారనే, మీ అత్తవారు నిండా భాగ్యవంతులనే, మీ ఏడుగురు అన్నదమ్ముల మాట సర్కారులో చెల్లుతున్నదనే, పసిడి కాంతులాగను బంగారం బొమ్మలాగను నువ్వు వేసి కాంతులాగా రవికి చీర ధరించి నువ్వు వేసి కాంతులాగా తిరుగుచున్నావో, ఓ పొడి సస్సాని బిడ్డలాగా కళ్ళు తిప్పావు. ఓ పొడిస గంగిరెడ్డి సూపులకి మనసైనవా? ఓ పొడస మనసైతే మువ్వగా మోమెవ్వరాదా? ఓ పొడుస ముచ్చడికి ముత్యాల మనమెవ్వరాదా? ఓ పొడుస చూడైతే వాళ్ళతో వెళ్ళిపోరాదా? ఓ పొడుస నా బాల కొడుకునే ఏల తెచ్చావు? ఆ సన్యాసి తల్లండి మాటలో చెవులు విన్నదిగా. ఆ సన్యాసి వందనములు దాలమ్మ నీ గరముగా పెరుగుతున్నది. ఆ సన్యాసి అద్దాల మేడలో పెరుగుతున్నది. ఆ సన్యాసి పెద్దన్న రామన్న పెంచుతున్నాడు. రామన్న పెదవదిని పాపమ్మ.